ఆనాడు చెప్పాం, నేడు చేసి చూపిస్తున్నాం. రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని వేడుకలా జరుపుతోంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ప్రస్తుతం రెండో విడత రైతు రుణమాఫీకి నిధులు విడుదల చేసిన ప్రభుత్వం అటు ఇటుగా 15 రోజుల్లోనే మూడో విడత కూడా పూర్తి చేస్తామని చెప్తోంది. పనిలో పనిగా రైతు భరోసా విధి విధానాలు కూడా త్వరలోనే ప్రకటిస్తామని శుభవార్త చెప్పింది.
రెండో విడత రుణమాఫీ నిధుల విడుదల. ఓట్ల కోసం కాదు, రాజకీయ కోసం కాదు, రైతు కోసం రుణమాఫీ చేశామన్న ప్రభుత్వం. మరో 15 రోజుల్లో మూడో విడత రుణమాఫీ. ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీని విడతల వారీగా చేపడుతోంది రేవంత్ ప్రభుత్వం. రెండో విడత రైతు రుణమాఫీకి నిధులు విడుదల చేసింది. ఈ విడతలో 1,00,000 రూపాయల నుంచి 1.5 లక్షల వరకు తీసుకున్న రైతుల రుణాలను మాఫీ చేస్తోంది. ఈ దఫాలో 6,40,223 మంది రైతుల అప్పు తీర్చేందుకు 6,190 కోట్ల రూపాయలు రిలీజ్ చేసింది. మొదటి విడతలో భాగంగా 11,34,412 మంది రైతుల కోసం 6,035 కోట్లు ఖర్చు చేసింది రేవంత్ సర్కార్. ఇక మిగిలింది మూడో విడతే. ఇదే అత్యంత కీలకం కూడా. 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయల వరకు రుణాలు తీసుకున్న రైతులే ఎక్కువగా ఉన్నారు. ఒక రకంగా మొదటి రెండు విడతలు కలిపి 17,74,000 మందికి రుణమాఫీ జరిగితే ఒక్క మూడో విడతలోనే దాదాపు 18 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేయాల్సి ఉంటుందని అంచనా. పైగా ఖర్చు చేయాల్సిన నిధులు కూడా ఎక్కువే. మొత్తంగా 31,000 కోట్ల రూపాయలను రుణమాఫీ కోసం ఖర్చు చేయడం దేశ చరిత్రలోనే ఓ రికార్డ్ అని చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి.
77 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా 31,000 కోట్ల రూపాయల రుణమాఫీ చెయ్యలేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మా ప్రభుత్వం చేసింది. ఇది దేశ చరిత్రలోనే రికార్డ్. అప్పుల్లో కూరుకుపోయిన తెలంగాణ రాష్ట్రం, ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఈ రైతులకు రుణమాఫీ చేస్తారని చెప్పి చాలామంది మాట్లాడడం జరిగింది. కొంతమంది శాపనార్థాలు పెట్టడం జరిగింది. వాళ్ళు చేసిన అప్పులు వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ఒక నమ్మకంగా ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు చెల్లించరు, ఆగస్టు నెలలో ఏదైతే మాట ఇచ్చిండో మాట తప్పుతాడు అని ప్రణాళికలు రచించి అన్ని రకాలుగా నిధుల సమీకరణ చేసి ఈనాడు రెండవ విడత 6,198 కోట్లు, దాదాపుగా 6,40,000 మంది పైచిలకు రైతు కుటుంబాలకు ఈరోజు చెల్లిస్తున్నాము.
రైతు ప్రయోజనాలే ప్రభుత్వ విధానంగా రైతులు ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోకూడదనే సంకల్పంతో ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. గత ప్రభుత్వం చేసిన 1,00,000 రుణమాఫీ వడ్డీ కట్టేందుకే సరిపోయిందన్నారు. తెలంగాణ ధనిక రాష్ట్రంగా ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం రుణమాఫీ చేయలేదన్నారు. గత ప్రభుత్వం రుణమాఫీకి 19,000 కోట్లు అవుతుందని అంచనా వేసి 4 విడతల్లో 7,000 కోట్లు మాత్రమే చెల్లించారన్నారు సీఎం రేవంత్ రెడ్డి.
తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం 2014లో 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తా అని మొదటి విడత కాదు, 5 సంవత్సరాలు 60 నెలలు 4 విడతల్లో చేసి చివరికి అసలు కంటే మిత్తి ఎక్కువయ్యి రైతుకు ఇచ్చిన 1,00,000 రూపాయల రుణమాఫీ కూడా మిత్తిలకే సరిపోయే అసలు బకాయి అట్లనే ఉండే విధంగా ఆనాటి పరిస్థితులు.
రైతు రుణాలను మాఫీ చేస్తామని ఎన్నికలప్పుడు కాంగ్రెస్ హామీ ఇస్తే అది సాధ్యం కాని హామీ అంటూ అప్పటి అధికార పక్షం ఎద్దేవా చేసిందని గుర్తు చేశారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. కానీ కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే చేసి తీరుతుందని నిరూపించామన్నారు. ఏకంగా 31,000 కోట్ల రుణమాఫీ చేసిన చరిత్ర గతంలో ఎప్పుడూ లేదని చెప్పుకొచ్చారు. 2014లో మిగులు బడ్జెట్తో కేసీఆర్కు రాష్ట్రాన్ని అప్పగించినా రుణమాఫీ చేయలేకపోయారని, తాము అధికారం స్వీకరించే సమయానికి కేసీఆర్ ప్రభుత్వం 7 లక్షల కోట్ల అప్పుతో తమకు అప్పగించినా సరే రుణమాఫీ చేసి చూపిస్తామని అన్నారు.
కేవలం ఆగస్టు లోపులో ఆనాడు పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు చాలామంది 2 లక్షల రుణమాఫీ చేస్తారులే అంటే ఏదో సంవత్సరం చివరికో లేకపోతే వచ్చే సంవత్సరమో 4 సంవత్సరాలు 5 సంవత్సరాల సమయం ఉంది కదా, సరే అప్పటికల్లా చేస్తారేమో కాంగ్రెస్ వాళ్ళు అనేటువంటి ఊహల్ని పటాపంచలు చేస్తూ ఎన్నికల కంటే ముందు, పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు ఒక సభలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆగస్టు నెలకల్లా 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి సవాల్ విసిరొచ్చి ఈ చేసే కార్యక్రమానికి నాంది పలికినప్పుడు కూడా ఆశ్చర్యపోయారు.
రైతులకి ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటున్నామని అన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఒకే పంట కాలంలో 31,000 కోట్లు రుణమాఫీ చేస్తూ సరికొత్త రికార్డు సృష్టిస్తున్నామంటూ చెప్పుకొచ్చారు. ఆగస్టులో 2 లక్షల్లోపు అప్పు ఉన్న రైతులకు రుణమాఫీ చేసి తీరుతామని స్పష్టం చేశారు. ఎవరికైనా రుణమాఫీ జరగకపోతే వెంటనే అధికారుల్ని సంప్రదించాలని సూచించారు మంత్రి తుమ్మల. పంటల బీమా ద్వారా రైతులకు అండగా ఉండటంతో పాటు త్వరలోనే రైతు భరోసా విధి విధానాలు కూడా విడుదల చేస్తామన్నారు. గతం కంటే భిన్నంగా రైతు భరోసా విధి విధానాలు ఉంటాయని చెప్పుకొచ్చారు.
ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకి పంటల బీమాను కూడా కొనసాగిస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా రైతాంగానికి ఇచ్చినటువంటి మరొక భరోసా రైతు భరోసా, అది 7,500 ఒక పంట కాలానికి, 15,000 మొత్తం సంవత్సర కాలంలో రెండు పంటలకేస్తే 15,000 ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆనాటి పిసిసి అధ్యక్షులు, అదేవిధంగా భారత జాతీయ కాంగ్రెస్లో ఉన్నటువంటి పెద్దలందరూ వచ్చి తెలంగాణ రైతాంగానికి మాటిచ్చారు. దాన్ని కూడా ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా అది కూడా తీర్చేదానికి ఈ ప్రభుత్వం ముందుకుంటుంది.
ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేస్తున్నందుకు రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు సంబరాలు చేసుకుంటున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి హయాం గారిలో ఉన్నప్పుడు జరిగింది. ఇప్పుడు మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారి హయాంలో మాత్రమే జరుగుతుందని మేము ఆశించిన విధంగానే మాకు 1,50,000 వరకు ఈరోజు పడుతున్నాయి. మళ్ళీ ఆగస్టు 15 వరకు 2 లక్షలు పడతాయని మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
మరి ఈరోజు హర్షించదగ్గ విషయం, మరి మొన్న ఫస్ట్ విడతలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేసిండు. మరి ఈరోజు 1,50,000 రూపాయల రుణమాఫీ రేవంత్ రెడ్డి గారు ఏదైతే వరంగల్ సభలో రాహుల్ గాంధీ గారు మరి రేవంత్ రెడ్డి సభలో ఏదైతే ప్రకటించిందో దానికి తల తాకట్టు పెట్టిన సుధా రైతాంగానికి మేలు చేయాలి, రైతాంగం ఫస్ట్ రుణమాఫీ చేయాలనే సంకల్పంతో ముందుకు పోతున్నారు. రేవంత్ రెడ్డికి అందరం కూడా మేము కృతజ్ఞత చెబుతున్నాం.
ఈ రుణమాఫీ విషయంలో మరి ఈ నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషం. మన రాష్ట్రాలలో 29 రాష్ట్రాలలో కూడా ఏ రాష్ట్రం చేయనటువంటి మరి మన రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి ఈ నిర్ణయం తీసుకొని రైతులందరికీ మరి ఈ విధమైనటువంటి సాయం చేయటం, మేలు చేయటం చాలా సంతోషం.
ఏ గ్రామానికి పోయినా ఇటువంటి ప్రభుత్వం ఉండాలి. గతంలో చూసాం ప్రభుత్వాన్ని 5 సంవత్సరాలు ఇన్స్టాల్మెంట్తో వేశారు, అప్పుల అంటే ఇంట్రెస్ట్గా మునిగిపోయాయి. కానీ ఈ పోయినసారి కూడా 40% ఎక్కేయలే అని చెప్పి ఏ గ్రామానికి పోయినా రైతులు పండుగ చేసుకుంటూ.
ఆగస్టు 2వ తేదీ నుంచి విదేశీ పర్యటనలో ఉంటారు సీఎం రేవంత్ రెడ్డి. పర్యటన ముగిసిన తర్వాత 2 లక్షల లోపు తీసుకున్న రుణాలను మాఫీ చేస్తారు.